ఒకటి వచ్చేసి పాల కుక్కర్.
అబ్బో కింద పడుతుంది చూడు.
పర్లేదు, ఇది పాల కుక్కర్.
యా, ఇడ్లీ కుక్కర్ విన్నారు, తర్వాత బిర్యానీ కుక్కర్ విన్నారు, ఇప్పుడు పాల కుక్కర్ కూడా కొత్తగా ఉందా? మేమైతే ఫస్ట్ టైం చూస్తున్నామండి. అయ్యేంటి?
బిగి వేయడానికి దీనికి విజిల్ వచ్చిద్దిగా పైన, విజిల్ వచ్చిద్దో ఏదో అంటారు దాన్ని, వాటికి కావాల్సి.
ఆహా, సరే లేచింది. బాగా మందంగా ఉంది. ఒరే ఏం డబల్ సెట్లో ఉంది,
డబుల్ కాదు ఒకటే,
బాగా మందంగా ఉంది బుజ్జి.
రెండులాగా ఉంది కానీ ఒకటే.
పాలు బాగానేకుండా పాలు వేడి బాగుండా ఇది
వేడి పోకుండా మళ్ళీ పాలు కాగటానికి.
కాబెట్టుకోవచ్చా? ఆహా, మరి ఎంత మందంగా ఉంది ఇది, లోన ఇది ఉన్నట్టుంది.
ఏం లేదులా.
సరే పెట్టేసాయి.
ఇంకా పాల కుక్కర్ కూడా పెట్టుకోవాలి.
ఇది పాలు కుక్కర్ పక్కన పెట్టే.
క్యాన్ ఇది దీంట్లో ఏదో ఉందట్టున్నారు చూద్దాం.
ఇదైతే బొడ్డ క్యాను, పరవణాలు అవి పోసుకోవడానికి. దాంట్లో ఇది టీ స్ట్రైనర్ అంటారు.
టీ ఆడిపోసేది.
ఇది స్ట్రైనర్ అండి, బొడ్డు స్ట్రైనర్. పెట్టేసాయి. నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఇది ఎంత చూయించలా తీసి.
గుంత పొంగనాలు చూపించాము ఇందాక. బయటిది.
ఇదే కలరు
వావ్, నెక్స్ట్ లెవెల్లో కేక్ ఉంది గుంత పొంగనాలు.
తీసేది కూడా వచ్చింది ఓసారి, ఇనపదాన్ని పెట్టి తీయకుండా.
చూసారా? ఈ సెట్ అయితే ఓపెన్ చేయాలి.
బ్లాక్ కలర్ ఇది కూడా స్టీల్ పీస్తో రుద్దితే అంటే దానిలో ఉన్న పెయింట్ అని పోతే ఇంకా గుంత పురుగులు రావన్నమాట.
బాగుంది.
అందుకని చెప్పి వాళ్ళే ఇచ్చారు పీస్ కానీ ఏదైనా తీసుకోవడానికి.
అందుకని చెప్పి
అది
బాగుంది. ఓకే పెట్టే. ఇదైతే ఇడ్లీ కుక్కర్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది. ఓపెన్ చేయి. ఏ కామన్గా ఉంది కదా, దాంట్లో చూపించి ఒకలాగా ఉంది, దీంట్లో ఒకలాగా ఉంది.
అంతేలే.
బాగానే ఉందిలే. మొత్తం ఎన్ని ప్లేట్లు వచ్చినాయి? అదే కింద ఊడిపోయింది.
కింద బిగియద్దు. 2 3 4
5 6 6 వచ్చినాయి.
5 6 బిగియాలి. లోన్ నట్లు ఉన్నాయి,
బాగానే ఉంది. 6 ప్లేట్లు వచ్చినాయి అండి. మళ్ళీ ప్యాక్ చేసే అటు పెట్టవద్దులే.
దీనికి బిగియాలి. మన ఇడ్లీ పాత్రలో ఇంకా 6 ప్లేట్లు వచ్చినాయి. ఇంక ఈ విధంగా పెట్టుకొని ఇంక లోన్ పెట్టుకున్నాం. ఇంకా మూత పెట్టి ఈ నట్టు ఆడేసా. ఇవన్నీ సీల్ లేదు కదండి, ఇంక అందుకని చెప్పేసి నలిగిపోయినాయి ఒత్తిడి తగిలి.
పెట్టుకుందాం. తర్వాత బుట్ట క్యారేజ్.
రేపు మా అబ్బాయికి ఎల్కేజీ పావు కేజీకి పోయినప్పుడు వాడి పెట్టి పంపించడానికి చిన్న బాక్స్. ఇదొకటి అదొకటి బాగున్నాయి, బాగున్నాయి, నిజంగా బాగున్నాయి సార్. ఓకే అండి, ఈ పెళ్లి కానుకలన్నీ బుజ్జి ఒకటి తెచ్చిన పెళ్లి కానుకలు ఎట్టున్నాయో మీరు ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా?
ఇదిగోండి క్యారేజ్. ఇది బుట్ట క్యారేజ్ లోన్ పెట్టుకున్నాం.
ఇంకా
ఇది పెద్ద క్యారేజ్,
దాన్నే ఓపెన్ చేద్దాం. ఇంకా నాలుగు పెద్ద క్యారేజ్.
నాలుగు క్యారేజ్
ఇంకా
బిందె రేపు నీళ్ళు తేడానికి బుడ్డ
బుట్టదే.
ఇది చూపించింది.
యా బుడ్డకాకు అయితే రేపు మా బుడ్డమ్మాయి తేటానికి బుడ్డకాకు తెచ్చింది ఒకేసారి బుజ్జి.
ఇది
అయ్యేంటి అవి కూడా చూపి.
చిల్లర సామాన్ కదా
దాంట్లో ఏమున్నాయి చూపి.
దీంట్లో నీకు
ఓహో, దీంట్లో గిన్నెలు ఉన్నాయి,
కూర గిన్నెలు వచ్చినాయి. వీటి మీదకి మూతలు
కూర గిన్నెలు, సాసర్లు. ఓహో అట్టనా, బాగుంది. ఆహా,
మూతలు.
డిజైన్ అయితే క్యాక్ ఉందండి. మూతకు కూడా మూతలు ఉన్నాయి, గిన్నె గిన్నెలకి మూతలు. పెట్టి ఎట్టున్నా అటు యాజ్ చేసి పెట్టేసి కవర్ ప్యాక్ చేయి.
నేను ఇంకా దీంట్లో కూడా మసాలాలు వచ్చినాయి ఇంకా. అది ఇది సేమ్ కాకపోతే అలా వచ్చింది.
బాగుంది.
ఇది మరసమ్మ ఇలా అంటారు, పెళ్ళికి ఇచ్చింది మా మమ్మీ.
పెళ్ళికి ఇచ్చిన మరసమ్మ.
అదే
సరే సర్లే, ఇంకా గట్టి కట్టేసారు అటున్నాయి. దీని అయితే మరసమ్మ అంటారట అండి. ఇంకా
ఇది కూడా బాక్స్ మళ్ళీ
టిఫిన్ బాక్స్ అంటే ఒక మనిషికి పెట్టుకుపోవడానికి, పైన కర్రీ కింద ఏమో రైసు.
కొత్తగా వచ్చింది ఒక బాక్స్.
మెరగలు పోవడానికి బాగుంటుంది బుజ్జి నీకు. ఓకే. ఇంకా
ఇది
ఇదేమో తాంబూలం పట్టకపోవడానికి,
దేనికన్నా ఫంక్షన్ పిలిచినప్పుడు పలహారాల.
పలహారాలు పట్టకపోవడానికి అది. చర్చెస్కి వెళ్ళినప్పుడు గుళ్ళకి వెళ్ళినప్పుడు పట్టకపోవడానికి అది. దాన్ని ఏమంటారు కామెంట్ చేయండి. ఇంకా
ఇంకా ఏమున్నాయి అంటే చాలా ఉన్నాయి. ఏంది చూద్దాం.
ఇవైతే గరిటెలు అండి, పెద్ద గరిట, బొక్కలు బొక్కలు పెద్ద గరిట.
పులాగ్ ఏంటిది? ఇదేమో బజ్జీలు కానీ పకోడీలు కానీ చేసుకున్నప్పుడు, అంటే చక్కలు చక్కలు చేసుకున్నప్పుడు తీసుకోవడానికి బాగుండిద్ది.
తర్వాత ఇంకొకటి
ఇది పప్పు గుత్తి.
పప్పు గుత్తి బాగా మెత్తగా మెదపడానికి.
చల్లగుత్తి.
పప్పు గుత్తి, సల్లగుత్తి, తర్వాత
సాంబార్ గంటె.
సాంబార్ గంటే పెద్దదే వాయబో.
తర్వాత హస్తం.
వడ్డీ వడ్డీ అంతే. తర్వాత
కూరగంటలు ఉన్నాయి. తర్వాత కూరగంటలు రెండు.
కూరగంటలు బాగున్నాయి, కొత్త కొత్తగా బాగా మెరిసిపోతున్నాయి, దగదగ మెరిసిపోతున్నాయి.
ఇంట్లో
ఇవేం గంటలు?
ఈ వీటితో కూడా అన్నం పెట్టుకోవచ్చు, లేకపోతే కూర వండించుకోవచ్చు.
అయితే కూర వడ్డించేయి, అన్నం వడ్డించేయి, రెండింటికి యూస్ చేయొచ్చు. అంటే మల్టీ టాస్కింగ్ అన్నమాట. అవి
దోశలు తీసుకునేది.
దోశలు తీసుకునేది ఒకటి. బుజ్జి మన బీరులో కూడా ఒకటి ఉంది కదా దోశలు ఇచ్చేది, అదే అది దీంట్లో తీసారా?
చిన్నది. ఆహా, అది విడిగా, అది మా అమ్మ ఇంటికంటే తెచ్చింది కొత్తది.
ఆహా,
ఇవేమో గంటెలు.
అయ్యేమో కర్రీస్ గంటలు. ఓకే అండి, బుజ్జి అయితే వాళ్ళ ఇంటికి పోయిన ప్రతిసారి ఏదో ఒకటి ఎత్తుకొస్తా ఉండిద్ది. ఎత్తుకొచ్చి అన్ని పైన సర్దటమే, వాడదో పెట్టరు.
ఈ వాడే టైం వస్తే అప్పుడు ఆడొచ్చు తీసి.
అవి వాడలే పెట్టలేండి, రేపు మళ్ళీ మా కూతురికి ఇచ్చి పంపించడం తప్ప. మీకు మాట చెప్పమంటారా, ఒక విషయం చెప్పమంటారా? మా పల్లెటూరులో అందరూ కామన్గా ఏం చేస్తారంటే వాళ్ళు పెళ్లి సామాన్లు వచ్చినాయని పైన ఇంటికి అటకెక్కిస్తారండి. అంటే ఇంటి పైన బల్ల ఉంటుంది, ఇంట్లో బల్ల ఉంటుంది కదా, ఆ బల్ల ఎక్కిస్తారు. వాటిని ఎప్పుడు ఓపెన్ చేస్తారంటే పండాలకి పబ్బాలకి వాటికి ఓపెన్ చేసి ఒకసారి శుభ్రంగా తుడిచి క్లీన్ చేసి వాటిని మళ్ళీ ఆరబెట్టి మళ్ళీ పైన పెట్టేస్తారు. అంతేగాని వాటిని వాటర్ పెట్టరు. ఇంట్లో ఉన్న వాటిని ఎన్నాళ్ళు ఉండగా దాన్నే గీకి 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 అరిగేదాకా అది మొత్తం పూర్తిగా దాన్ని చిల్లులు పట్టినట్టు ఆయన దాన్ని వదిలిపెడతారండి. అప్పుడు వదిలిపెట్టరు. దాన్ని ఏం చేస్తారంటే దాన్ని మళ్ళీ మరకెకేస్తారు. అంటే దాన్ని రీమోడలింగ్ చేయడానికి వస్తారు, ఊర్లో ఏంటి ఇళ్ళు ఏంటి వస్తారు. వచ్చిన వాళ్ళకి ఇస్తే వాళ్ళు మళ్ళీ కాగులు కానీ ఇతర తెపాలు కానీ అలాంటివి చేసుకుని వస్తారండి. ఆ విధంగా మా పల్లెటూరులో అందరూ కామన్గా చేసే అదంతా ఇదే. అందుకని చెప్పి మా ఇంట్లో ఉన్న చిన్న డేష ఉంది కదా, అంటే రోజు మీరు బాండి చూస్తుంటారు కదా, అన్నీ ఫ్రై చేస్తూ ఉంటారు. అది నియర్లీ ఇప్పుడు ఒక 5 years అవుతుంది అనుకుంటే, దగ్గర దగ్గర 5 years కంటే, అంటే 5 years కంటే 10 years అవుతుంది.
10 years.
మేము నియర్లీ విజయవాడలో ఉన్నప్పుడు, హైదరాబాద్ ఉన్నప్పుడు తెచ్చింది దాన్ని. అది గోతంలో పెడితే ఈ మధ్యలో నేను దాన్ని ఓపెన్ చేసింది. ఎందుకంటే దేనికి దానికి పనికి వచ్చేది అని చెప్తే ఇస్తే అదే మరి మాడిపోయిన మరిచిగొప్పాలు ఉంది. కానీ బాగుంటుంది దాని మీద ఆడ చేయడానికి. తర్వాత ఇంకేంది బుజ్జి?
మధ్య తరగతి వాళ్ళు ఎందుకంటే ఇది దాచి పెట్టుకునేది అంటే వాళ్ళ కూతుర్లు ఉంటారు కదండి.
అది చేయడం మర్చిపోయి అసలు నేను అవును నేను చెప్తాను.
నేను చెప్తా,
అసలు నేను చేయడం మర్చిపోయింది ఏంటంటే, ఇప్పుడు ఈ సామాన్ని ఇంకా శుభ్రంగా పండగలకి పబ్బాలకి తుడిచి పైన పెడతాను నాకు చెప్పా కదా. ఇంకా తర్వాత వాళ్ళ కూతుర్లు కానీ ఉంటారు కదా బుజ్జిలాగా. ఇప్పుడు బుజ్జి వాళ్ళ అమ్మకి ఒక్కగానొక్క కూతురండి. అందుకని చెప్పి వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే ఇంటికాడ ఉన్న సామాన్లన్నీ ఈ అమ్మాయికి ఇచ్చి మొత్తం సర్ది పంపించింది.
సామాన్య
అదేవిధంగా వాళ్ళ కూతుర్లకి ఇంకిట పల్లెటూరులో ఉన్న వాళ్ళు పెళ్లి కానుకలుగా వాటిని కూడా సర్ది ఒక గోతం వేసి పంపుతారు. పెళ్లి కానుకలకి ఏమో 2 గోతాలు ఏమో బయట షాప్లో ఉంటే ఒక గోతం ఇంట్లోది. అంటే వాళ్ళ అమ్మ కూడబెట్టి నా కూతురికి అని చెప్పి ఎప్పటి నుంచో కూడబెట్టిన సామానాన్ని ఒకసారికి 3 గోతాలు వేసి పంపించింది. అదండి సంగతి.
అంటే ఒకసారి కూడా బెటర్, వాళ్ళు ఇచ్చిన సామాన్ అంటే అంతే, అంటే సామాన్ మీద పేర్లు ఉంటాయి అనమాట వాళ్ళ నాన్నోళ్ళు, ఇది ఇలా ఇచ్చాము అని. ఇంకా అవన్నీ మార్కం వేసి తెచ్చింది అనమాట. ఇవి చూపించాను కదండి, ఈ అట్టపెట్టలో వచ్చినాయి. అవన్నీ నేను 8thలోనో 7thలోనో ఉన్నప్పుడు ఒక ఆయన వచ్చాడు లాటర్ తీయడానికి అని చెప్పేసి. ఇంకా ఆయన కాడ తీస్తే ఇంక ఈ సామాన్ వచ్చినాయి. కానీ మా అమ్మ ఇంత వాటికి 3-4 సంవత్సరాల నుంచి చెక్కు చెదరకుండా దాచిపెట్టింది. చెక్కు చెదరలేదు, ఒక్కడు కూడా సీల్ తీయలేదండి. ఆ కట్ర కానీ దోశల పెను కానీ లేకపోయినా కానీ విడిగా కొనుక్కుంది కానీ బాండీ కానీ ఏం సీల్ ఇలా ఓపెన్ చేయలేదు నాకని చెప్పి అంతే ఉంచింది.
అవి మాత్రం ఓపెన్ చేయలేదు. అట్లుండేది మరి పల్లెటూరులో వెళ్తా.
ఇంకా అవి అనేది విడిగా కొంది మళ్ళీ కుక్కర్ కూడా కొంది పెద్దది అల్లది కోతలో తర్వాత కావాలండి.
దాన్ని ఓపెన్ చేయి. ఓకే, అది కంపెనీలే.
నెక్స్ట్ వచ్చేసి ప్లేట్లు అనమాట.
పలహారాలకి టిఫిన్లకి వాడే ప్లేట్లు ఇవి.
వాటికి వాడే ప్లేట్లు కూడా ఇచ్చింది.
నైస్ క్యాక్ ఉన్నాయి. అయితే మన ఇల్లంతా బాగు చేసిన తర్వాత ఎన్ని ఓపెన్ చేద్దామంటే ఒకటొకటి.
సర్దొచ్చు కమ్ముగా ప్లాస్టిక్ తీసుకున్నా. ఇదేమో సర్వ్ చేయడానికి గ్లాసులు పెట్టుకొని థమ్స్అప్ కానీ ఏదన్నా ఇవ్వచ్చు.
టీ కానీ అలాంటివి ఇవ్వడానికి. తర్వాత అవి చూపించినాయిలే, అయ్యేమన్నా ఇంకా.
ఇక చూద్దాం, చూద్దాం గిన్నెలు ఎలా ఉన్నాయి.
అయితే అండి ఇవి చెప్తాను, ఈ డేస్ ఇది ఉంది చూసారు కదా, ఈ దీని మాదిరిగానే అన్నీ ఇంకా చిన్న చిన్నవి ఉంటాయి.
అందుకో
1 2 3 4 5, దాంట్లో చూపిమని లేకుంటే 5 6 7 8 9 10 11 12, మొత్తం 12 దబరాలండి ఇవన్నీ.
ఆగు, 5 6 7 8 9 10 11 12.
అంతేనా దబరాలు అనేది?
మధ్యలో ఒకటి తీసింది అట్టుకుంటాను మా మమ్మీ.
మొత్తం 14 12 వచ్చింది ఇప్పుడు.
13 వస్తే ఒకటి తీసింది. ఇప్పుడు దీంట్లో 12 వచ్చినాయి. మా అమ్మ ఒకటి తీసిండు దీంట్లో.
12 గిన్నెలు.
కానీ
ఓకే, పక్కన పెట్టే.
ఈ పంది బొరం పడుతుంది. దీంట్లో ఏముంది?
దాంట్లో ఏదో ఉందిగా, ఓపెన్ చేయి.
ఓహో, గ్లాసులు ఉన్నాయి దీంట్లో.
దీంట్లో అయితే మొత్తం గ్లాసులు సెట్ ఉంది. ఒకటి మొత్తం 4 గ్లాసులు వచ్చినాయండి.
4 వచ్చి.
బాగున్నాయి గ్లాసులు అయితే. నెక్స్ట్ ఏంటి ఇంకా
నెక్స్ట్ కుక్కర్,
కుక్కర్ ఉంది కదా, కుక్కర్ ఓపెన్ చేయి. ఓకే అండి, ప్రస్తుతానికి ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేస్తాను. కుక్క కాదు, కుక్కర్ ఓపెన్ చేయబోతున్నాను.
పప్పు కుక్కర్,
పప్పు కుక్కరా బిర్యానీ కుక్కరా?
పప్పు కుక్కర్ బిర్యానీ కూడా చేసుకోవచ్చు.
ఇక చూసేయండి, ఇక్కడ ఎవరి పేరు ఉంది చూసారా, తంగిరాల పోలమ్మ అంటే మా అత్తయ్య గారు అండి, బుజ్జి వాళ్ళ అమ్మది. ఇంకా మొత్తం వాళ్ళమ్మ పేరు మీద డెలివరీ ఇవన్నీ.
అయితే అండి మళ్ళీ తొందరలో ఒక ఫ్రిడ్జ్ కూడా రాబోయేది మనకి, ఫ్రిడ్జ్ కూడా తెస్తారు తొందరలో. వాయబ్బో, ఇది ఎన్ని కేజీలు కుక్కర్ అమ్మ? ఇది 10 లీటర్స్ కుక్కర్ అంటే 5 కేజీలు ఉడికిద్దా? వాయబ్బో, పెద్ద కుక్కరేనా? ఓకే అండి, మనం తొందరలో కుక్కర్ బిర్యానీ చేయబోతున్నాం. దీంట్లో మటన్ బిర్యానీ, కుక్కర్ బిర్యానీ చేయబోతాం మీకు.
ఉడికిద్ది 2 కేజీల ఎంత ఉడికిద్ది?
ఇక్కడే మరి 10 లీటర్లు ఉందంటే 5 కేజీలు ఉడికిద్దా?
3 కేజీలు
ఓకే అండి, ఈ కుక్కర్ ఎన్ని కేజీలు ఉడికిద్దో చెప్పండి. ఇగో ఇక్కడైతే 10 లీటర్లు ఇచ్చాడు. అంటే 10 లీటర్లకి ఎన్ని కేజీలు ఉడికిద్దో ఒకసారి మాకు కామెంట్ చేయండి. అంటే నేను అనుకుంటున్నాను ఒక 5 కేజీలు ఉడికిద్ది అనుకుంటున్నాను. అది అవునో కాదనేది మీరు కామెంట్ చేయండి. కుక్కర్ అయితే కేక ఉంది. తొందర మనం కుక్కర్ బిర్యానీ కానీ, కుక్కర్ మటన్ కర్రీ కానీ, కుక్కర్లో చికెన్ కర్రీ కానీ అలాగా ఏదో ఒకటి తప్పకుండా ట్రై చేస్తాం తొందరలో. దాని మీద ఫ్రై కొంచెం చేద్దాం. ఇంకా
అటున్నాయి, ఇంకా అవి వేసినాయి, ఇంకా అయ్యే
ఇంకా అంతేలే. ఓకే అండి, చూసారు కదా ఇవన్నీ బుజ్జి తెచ్చిన పెళ్లి కానుకలండి వాళ్ళ అమ్మగారు.
ఆడ పెట్టి.
నా ఒక్కగానొక్క కూతురికి, గారెలు పట్టిన కూతురికి నా దగ్గర ఉన్న సామానాన్ని.
దీని మీద పేరు ఎవరిది ఉంది దండా?
ఓకే అండి, ఈ సామాన్ అన్నిటిపైన ఎవరి పేరు ఉండదంటే వాళ్ళ అన్నగారి పేరు ఉండేది.
మా అన్నయ్య పేరు విజయ్.
ఇదిగో విజయ్ మాలిన్.
విజయ్ విజయ్ అత్తే.
తొందరలో పెళ్లి కావాలి కదా, నిన్నే కదా వీడియో పెట్టింది, చూసండి.
ఇదిగో
ప్రతి ఒక్క దాని మీద విజయ్ పేరు ఉండేది. ఏదబ్బా
చిన్న స్పూన్ల మీద సహా ఉంది.
గట్ట ప్రతి ఒక్కది
గెంట గెంట మీద కూడా అదిగో.
ఇంకా A to Z అన్నిటి మీద విజయ్ పేరు ఉంటుందండి. ఓకేనా?
అంటే మా నాన్న పేరు వేయకుండా మా అన్నయ్య పేరు వేయించాను అనమాట.
ఓకే.
సరేనండి, ఇంకా మా పుట్టింటోళ్ళు అయితే ఎంతో ప్రేమతో అయితే ఇంక ఇచ్చారు. ఇవి కాకుండా పోయినసారి మేము డొనేట్ చేయడానికి దవరాలు ఉన్నాయి చూడండి పెద్ద, అవి కూడా తీసుకొచ్చాము. ఇంకా ఇవి దించితే మళ్ళీ చూపించడానికి వీలు కదా అని చెప్పేసి ఇంకా ఇది లేదు. ఇంతవరకు అయితే నేను తెచ్చానండి. ఇంకా మళ్ళీ దివాన్ కార్డు అవి కూడా ఉన్నాయి, అవి చూపిస్తాను. ఇంకా వాటిని డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంది, డైనింగ్ టేబుల్, డ్రెస్సింగ్ టేబుల్ అవి కూడా తెచ్చాను. ఇంకా ఫ్రిడ్జ్, బావ అయితే ఫ్రిడ్జ్ ఇప్పుడు వదిలే అత్తమ్మ తర్వాత అని చెప్పాడు. ఇంకా మా అన్నయ్య పెళ్లి కూడా తొందరలో జరగబోతుంది కదండి, ఇంకా అప్పుడు కూడా మేము ఫ్రిడ్జ్ ఒకసారి కొనిపించుకుంటాం అనమాట. చూసారు కదండి ఇంక ఈ వీడియో అయితే. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Bye bye.